గ్రంథమును గ్రంథముగా చదవండి, గ్రహింపు కలిగి గొప్పగా బోధించండి. గ్రంథమును గ్రంథముగా చదవండి, గ్రహింపు కలిగి గొప్పగా జీవించండి. పరమ తండ్రి సంకల్పం సరిగా వివరించండి. పరమ తండ్రి సంకల్పం సరిగా వివరించండి. పరిశుద్ధ గ్రంథమును సరిగా విభజించండి. పరిశుద్ధ గ్రంథమును సరిగా విభజించండి. గ్రంథమును గ్రంథముగా చదవండి, గ్రహింపు కలిగి గొప్పగా బోధించండి. గ్రహింపు కలిగి గొప్పగా జీవించండి. యెహోవా గ్రంథమిది తానే వ్రాయించినది. యెహోవా మనసు నెరుగ దీనిని చదవండి. యెహోవా గ్రంథమిది తానే వ్రాయించినది. యెహోవా మనసు నెరుగ దీనిని చదవండి. రెండు నిబంధనల మధ్య వ్యత్యాసము నెరుగండి. మూడు యుగాల చరిత్రను సరిగా గమనించండి. రెండు నిబంధనల మధ్య వ్యత్యాసము నెరుగండి. మూడు యుగాల చరిత్రను సరిగా గమనించండి. పితరుల యుగమా, ధర్మశాస్త్ర యుగమా, క్రైస్తవ యుగమా? గ్రంథమును గ్రంథముగా చదవండి, గ్రహింపు కలిగి గొప్పగా బోధించండి. గ్రహింపు కలిగి గొప్పగా జీవించండి. ఎవరికి ఎవరు, ఎక్కడ నుండి ఎందుకని, ఎప్పుడు వ్రాసారని, ఏమిటి సందర్భమని. ఎవరికి ఎవరు, ఎక్కడ నుండి ఎందుకని, ఎప్పుడు వ్రాసారని, ఏమిటి సందర్భమని. సత్యవాక్యమును మరి సరిగా ఉపదేశించాలి.
సత్యమునకు భిన్నమైన బోధను ఖండించాలి. సత్యవాక్యమును మరి సరిగా ఉపదేశించాలి. సత్యమునకు భిన్నమైన బోధను ఖండించాలి. సమయము సందర్భము ఏ స్థలమని ఎరిగి గ్రంథమును గ్రంథముగా చదవండి. గ్రహింపు కలిగి గొప్పగా బోధించండి. గ్రహింపు కలిగి గొప్పగా జీవించండి. సృష్టికర్తను గూర్చి, సృష్టి నిర్మాణమును గూర్చి, సృష్టిలోని క్రమమును మానవజాతి పుట్టుకను, సృష్టికర్తను గూర్చి, సృష్టి నిర్మాణమును గూర్చి, సృష్టిలోని క్రమమును మానవజాతి పుట్టుకను సవివరముగా తెలిపినట్టి మహాజ్ఞాన గ్రంథమిదే. సకల శాస్త్రాలను అధిగమించిన సంపూర్ణ గ్రంథమిదే. బైబిలు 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 దేవుని గ్రంథము. గ్రంథమును గ్రంథముగా చదవండి. గ్రహింపు కలిగి గొప్పగా బోధించండి. గ్రహింపు కలిగి గొప్పగా జీవించండి. ఈ గ్రంథాన్ని నీవు చదివితే నిన్ను చదివే గ్రంథమిది. అద్దము వలె నిన్ను నన్ను దిద్దగల గ్రంథమిది. ఈ గ్రంథాన్ని నీవు చదివితే నిన్ను చదివే గ్రంథమిది. అద్దము వలె నిన్ను నన్ను దిద్దగల గ్రంథమిది. జీవము గల దేవుని మాటలున్న పరిశుద్ధ గ్రంథము. జగమంతటికీ శాంతి సందేశం ఈ గ్రంథము. జీవము గల దేవుని మాటలున్న పరిశుద్ధ గ్రంథము. జగమంతటికీ శాంతి సందేశం ఈ గ్రంథము. బైబిలు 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 దేవుని వాక్యము. గ్రంథమును గ్రంథముగా చదవండి. గ్రహింపు కలిగి గొప్పగా బోధించండి. గ్రహింపు కలిగి గొప్పగా జీవించండి. పరమ తండ్రి సంకల్పం సరిగా వివరించండి. పరమ తండ్రి సంకల్పం సరిగా వివరించండి. పరిశుద్ధ గ్రంథమును సరిగా విభజించండి.
పరిశుద్ధ గ్రంథమును సరిగా విభజించండి. గ్రంథమును గ్రంథముగా చదవండి. గ్రహింపు కలిగి గొప్పగా బోధించండి, జీవించండి, బోధించండి.